Hello, welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఉగాది రోజు ఏం స్పెషల్ ఐటెం చేయాలా అని మీరు ఆలోచిస్తూ ఉండకండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Very tasty and easy process. So దానికి మనకు కావాల్సింది ఏంటంటే ఒక కప్పు ఉప్మా రవ్వ ఆర్ బాంబే రవ్వ, ఒక కప్పు షుగరు, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము. ముందుగా మనము ఒక కప్పు బాంబే రవ్వను తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలండి. సో ఇది ఫ్రై చేయడం వల్ల ఏంటంటే కొంచెం రా స్మెల్ లేకుండా ఉంటుంది. సో అందుకని ఫ్రై చేయాలి. తర్వాత మనం ఏ కప్ అయితే తీసుకుంటామో సో అదే కప్పు మెజర్మెంట్ తోటి ఒక బౌల్లో ఒక కప్పు ఉప్మా రవ్వకి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకొని కొంచెం మసలేదాకా ఉంచాలి. దాంట్లో మనం బిర్యానీకి యూస్ చేసే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బే లీఫ్, సో దాన్ని ఒక 2 అలా వేసుకొని కొంచెం మసలనివ్వాలి. దాంట్లోనే అలాగే మనం కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి చప్పగా ఉండకుండా ఉంటుంది కోట పైన లేయర్ అనేది. సో తర్వాత ఏం చేయాలంటే కొంచెము వాటర్ హీట్ అయిన తర్వాత అదే కప్పుతోటి షుగర్ కూడా యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసి షుగర్ అనేది కరిగేదాకా ఉంచాలండి. షుగర్ బాగా కరిగిన తర్వాత ఏం చేయాలంటే, ఈ డిష్ పేరు వచ్చేసి కాకరా పీఠ అని అంటారండి. ఇది ఒరిస్సా స్పెషల్, చాలా బాగుంటుందండి టేస్ట్. ఫస్ట్ మా ఫ్రెండ్ చేసింది, చాలా బాగా అనిపించింది. సో నేను కూడా ట్రై చేద్దామనేసి చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా వాటర్ బాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఏం చేయాలంటే 1 కప్ ఆఫ్ ఇది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, మనము కొంచెం లైట్ బ్రౌన్ కలర్ ఫ్రై చేసాం కదా, సో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వ మనము యాడ్ చేస్తున్నప్పుడే స్పూన్ తోటి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. సో ఉండలు కట్టేస్తుందంటే మనకి వేస్ట్ అండి. సో మనం ఉప్మాకి ఎలా అయితే యాడ్ చేస్తామో సో అలాగే మనము బాగా స్పూన్ తోటి మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఒక్క ఉండ ఉన్నా కూడా మనకి రెసిపీ అంతా వేస్ట్ అయిపోతుంది. సో అలా చేయకుండా మెయిన్ మనకి ఈ రెసిపీ మొత్తం ఈ ప్రాసెస్ మీదే ఉంటుందండి. సో అందుకని బాగా ఉండలు కొట్టకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అది బాగా ఉడికిపోవాలి. ఉప్మా రవ్వ అంతా మనకి బాగా గట్టిగా అయిపోవాలి. గట్టిగా అయిపోయేదాకా చూడండి, ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసి ఉడికిన తర్వాత ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. గీ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయండి, లేదంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంటే మనకి ఈ స్టఫింగ్ అనేది అంటుకోకుండా బాగా నీట్గా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా బాగా గట్టిగా దగ్గర పడిన తర్వాత మనము దించేసుకొని చల్లార్చుకోవాలండి. చూడండి, మనకి ఇలా ఒక్క ఉండ కూడా ఉండకూడదండి, బాగా కన్సిస్టెన్సీ ఫ్రీగా ఉండాలి. సో అది పక్కకు పెట్టేసి చల్లారేలోపు మనం ఏం చేయాలంటే ఒక స్పూను గీ యాడ్ చేసుకొని దాంట్లో పచ్చి కొబ్బరి తురుము ఉంటుంది కదా, మనం ఫస్ట్ తురుము పట్టుకుంది, సో దాన్ని ఫ్రై చేసుకోవాలండి బాగా. అది కూడా రా స్మెల్ పోయేదాకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయలేదంటే మనకి అంత టేస్టీగా అనిపించదు. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి.
చాలా టేస్టీగా అనిపించిందండి రెసిపీ మాత్రం. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉగాది స్పెషల్ ఎవరైనా మీరు చేసి పెట్టారంటే సూపర్ అని అనాల్సిందే, అంత టేస్టీగా ఉంది రెసిపీ, చాలా బాగుంది. తప్పకుండా మాత్రం ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. సో ఇలా చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయిన తర్వాత షుగర్ ఉంటుంది కదా, షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్పు. కొంచెము షుగర్ స్వీట్నెస్ తక్కువ తినే వాళ్ళు ఏంటంటే ఒక 3/4 కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. లేదంటే కొంచెం స్వీట్ ఎక్కువ అనిపిస్తుంది. మేము 1 కప్ వేసాము. ఆ 1 కప్ రవాకి 1 కప్ సరిపోతుంది. షుగర్ తక్కువ తినేవాళ్ళు 3/4 అలా యాడ్ చేసుకోండి. సో ఇలా రెండు మిక్స్ చేసి ఒక 5 to 10 minutes ఇలా కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత మనకి ఇలాచీ ఉంటుంది కదా, ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇది కూడా కొంచెం కూల్ అయ్యేదాకా పక్కకు పెట్టుకోండి ఫ్రై చేసిన తర్వాత. తర్వాత ఇంకా మనము ముందు ఇది ఉంది కదా ఉప్మా రవ్వ స్టఫ్ అంతా, సో దాన్ని ఏం చేయాలంటే ఇలా బాగా మెత్తగా మిక్స్ చేయాలి. ఈ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, వాటిని తీసేసి పక్కకు పెట్టుకొని బాగా ఇదేంటంటే ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే ఏమన్నా ఉండలు ఉన్నా కానీ ఏదైనా మనకి ఇవి బాల్స్ చేసుకోవడానికి బాగా నీట్గా వస్తుంది, అంటే క్రాక్స్ ఏం లేకుండా వస్తుంది. సో ఫస్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మెయిన్ ఇది థింగ్ ఫస్ట్ ఇది చేయాల్సి.
బాగా ఏంటంటే.
తర్వాత మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇలా రౌండ్ షేప్లో బాల్స్ చేసుకుంటాం కదా, అవి అనేది నీట్గా క్రాక్స్ లేకుండా వస్తాయి. సో అలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము హ్యాండ్స్కి ఆయిల్ అలా అప్లై చేసుకొని వాటిని బాగా నీట్గా రౌండ్ షేప్లో చేసుకోవాలి. క్రాక్స్ మాత్రం ఉండకూడదు, చూసుకోండి. ఎందుకంటే మనకి ఇవి క్రాక్స్ ఉన్నాయంటే మనకి ఆయిల్లో వేసిన తర్వాత పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఆయిల్ పాడవుతుంది, లేదంటే పగిలిపోయి ఫేస్ మీద పడ్డం కానీ అలా ఉంటాయి. సో అందుకని జాగ్రత్తగా నీట్గా క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్ బాల్స్ చేసుకొని దాంట్లో మనము స్టఫ్ చేసుకోవాలండి. చూడండి క్రాక్స్ వస్తున్నాయి కదా, సో వాటిని ఇలా క్రాక్స్ రాకుండా నీట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిలో ఈ స్టఫింగ్ అనేది మనకు కొబ్బరి షుగర్ ఉంటుంది కదా, సో దాన్ని ఇలా దీంట్లో పెట్టుకోవాలండి. ప్రమిద ఆకారం ఉంటుంది కదా, సో అలా బాగా డీప్గా లోపలికి గుంటలాగా చేసేసి ఇలా మనం స్టఫ్ పెట్టేసుకొని దాన్ని కవర్ చేసేయాలి. కవర్ చేసి నీట్గా అలానే సేమ్ మనము రౌండ్ షేప్లో చేసేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా మొత్తం అసలు మనకి ఏమి కనిపించకూడదండి క్రాక్స్ కూడా. సో వాటిని చాలా బాగా నీట్గా చేయాలండి, లేదంటే మనకి వేస్ట్ అయిపోతుంది. చూడండి ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేయాలండి. 2 సైడ్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే పైన స్టఫింగ్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేసింది కానీ ఉడకదు సరిగ్గా. సో సిమ్లో పెట్టేసి మనం గులాబ్ జామున్కి ఎలా ఫ్రై చేస్తామో సో అలా ఫ్రై చేయాలండి. 2 సైడ్స్ ఫ్రై చేసి ఎక్కువ వేయకండి, ఒక 2-3 అలా క్వాంటిటీ వేసేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి మొత్తం క్రాక్స్ ఉంటే మాత్రం పగిలిపోతాయండి. మనం క్రాక్స్ లేకుండా నీట్గా చేసుకుంటాం కాబట్టి సో ఇలా నీట్గా వచ్చాయి. సో రెసిపీ మాత్రం చాలా టేస్టీ అనిపించింది. లోపల మనము కొబ్బరి షుగర్ పెడతాం కదా, సో దాన్ని ఇలా బ్రేక్ తింటే మనకి చాలా జ్యూసీగా అనిపించింది. అసలు చాలా టేస్ట్ అనిపించింది అండి. మీరు మాత్రం తప్పకుండా ఫెస్టివల్స్కి మాత్రం the best sweet అని నేను చెప్తాను. సో నేను టేస్ట్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది అనిపించింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.